Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ వాళ్ళంతే. ఈ కథని ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి వాయుగుండ్ల శశికళ గారు రాశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట వీరి స్వస్థలం. వీరు గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. ఉత్తమ ఉపాధ్యాయునిగా అనేక ప్రభుత్వ, ప్రభుత్వేతర పురస్కారాలు పొందారు. వీరు అనేక కథలు, కవితలు, సమీక్షలు, వ్యాసాలు రాశారు. వీరి అనేక కథలకు, కవితలకు బహుమతులు కూడా పొందారు. వీరు రాసిన వాళ్ళింతే కథ Telugu సాహితీవనం 2024 కథా సంకలనం కడలిలో ప్రచురితం అయింది. కథా శీర్షిక వాళ్ళంతే. కథారచన శ్రీమతి వాయుగుండ్ల శశికళ. వినిపిస్తున్నది Rohini Vanjari. ఏమండి? చిన్నగా పిలిచింది వాణి. కిటికీకి ఉన్న అద్దాల నుండి హోరుమంటూ తలలు ఊపుతున్న చెట్లను చూస్తూ ఉన్నాడు. చెప్పు. ఉదయం పొంగలి చేశాను, బియ్యం నిండుకున్నాయి చెప్పింది. ఉలిక్కిపడి పిల్లల వైపు చూశాడు. ముగ్గురు టిఫిన్ తినేసి పాము నిచ్చెన ఆడుకుంటున్నారు. ఎన్ని రోజులైందో పిల్లలు ఇలా ఆడడం చూసి. ఎప్పుడూ ఏదో ఒక పరీక్షలు, హోంవర్క్స్, పరుగులు, మధ్యలో వీడియో గేమ్స్. మళ్ళీ బయటికి చూశాడు. జల్లు ఆగడం లేదు. అయినా వీధిలో మోకాళ్ల లోతు నీళ్లు నిలబడ్డాయి. ఎవరు షాప్ తీస్తారు ఈరోజు? ఏమి చేద్దాము? ఇంత పెద్ద తుఫాన్ అనుకోకపోతిమి. ట్యాంకులో నీళ్లు మాత్రం పట్టుకున్నాము. పోనీ ఏదైనా రవ్వ వేసి ఉప్మా చేస్తావా? ఈరోజుకి సర్దుకుంటే రేపు తగ్గుతుందేమో అన్నాడు. మౌనంగా చూసింది. ఇంటి భారం ఇద్దరిది. పోనీలే, నాకు వద్దులే, పిల్లల వరకు పెట్టు, నేను పండ్లు తినేస్తాను అన్నాడు. రవ్వ కొంచెమే ఉంది, కందిపప్పు చాలా ఉంది, కానీ అన్నం కావాలి కదండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ గుడి దగ్గర నలుగురు బిచ్చగాళ్ళు ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారో పాపం. ఇంత ఉండి కూడా అన్నానికి ఆలోచించాల్సి వస్తుంది ఈరోజు అనుకున్నాడు. ఎదురుగా దీవిస్తూ బాబా ఫోటో. బాబా అందర్నీ రక్షించు, తుఫాను తగ్గించు వేడుకున్నాడు ఆర్తిగా. ఏం చేస్తోంది? మెల్లగా వంటింట్లోకి చూశాడు. అక్కడ లేదు. పెరట్లోకి తొంగి చూశాడు. గొడుగు వేసుకుని ఆ వానజల్లులో నిలబడి పక్కింటావిడతో ఏదో మాట్లాడుతూ ఉంది. అయినా వీళ్ళ పిచ్చిగాని అందరికీ సామాన్లు అయిపోయి ఉంటాయి. వెనక్కి వెళ్ళి కిటికీలో నుంచి చూడసాగాడు. పిల్లల వైపు చూశాడు. లోపలికి వెళ్లి డబ్బాలో ఉన్న బిస్కెట్లు తెచ్చిచ్చాడు. తండ్రి వైపు చూడకుండా పాముల వైపు చూస్తూ బిస్కెట్లు తీసుకున్నారు. 100కి 2 గళ్ళు తక్కువలో ఉన్నాడు చిన్నోడు. కాని మధ్యలో పెద్ద పాము మింగితే మళ్ళీ మొదటికి రావాలి. ఈ పాము కంటే ఆకలి చాలా పెద్దది.
ఇంకొంచెం సేపు ఈ బిస్కెట్స్తో ఆగితే ఏదో ఒకటి బయటికి వెళ్ళి ఆలోచించాలి అనుకున్నాడు. ఏమండి? వాణి కేకతో ఉలిక్కిపడి లేచాడు. ఎంత మొద్దు నిద్ర పట్టేసింది. మధ్యాహ్నం 2 అయింది. పిల్లలు ఏమి తిన్నారో ఏమో అనుకున్నాడు. రండి భోజనానికి. సరిగా విన్నానా కలనా? చేతి మీద గిచ్చుకున్నాడు. కలేమి కాదుగాని రండి భోజనానికి, పిల్లలు ఎదురు చూస్తున్నారు అంది. తాను తినకుండా నాకు పెడుతుందేమో అనుకున్నాడు. నాకేమీ ఆకల్లేదు, మీరు తినండి బయట వానను చూస్తూ చెప్పాడు. ఎందుకు ఆకల్లేదు, ముందు మీరు రండి చెప్తాను చేయిపట్టి లాగింది. హాల్ మధ్యలో చాలా గిన్నెలు చుట్టూ విస్తర్లు వేసింది. పిల్లలు కూర్చుని ఉన్నారు. ఎన్నాళ్ళు అయిందో ఇలా అందరం గుండ్రంగా కూర్చుని తిని నవ్వుకున్నాడు హుషారుగా. ఏముంది, ఉప్మా పెడుతుందేమో, తన తృప్తి కోసం కొంచెం తింటే మిగిలినది వాళ్ళు తింటారు అనుకున్నాడు. ఉన్నట్లుండి ధప్ మని పెద్ద శబ్దం. రోడ్డు పక్కన ఉన్న అకేషియా చెట్టు కూలిపోయినట్లుగా ఉంది. ఇక 2 రోజులు ఇటు ఏ వాహనాలు రావు. అంత పెద్ద చెట్టు కొట్టాలంటే 2-3 రోజులు పడుతుంది అంటూ పిల్లల వైపు చూశాడు. విస్తర్లలోకి ముందుగా పప్పు, పచ్చడి, వడియాలు చేరాయి. పులిహార. పెద్దోడి కళ్ళు మెరిశాయి. వేడి అన్నంలోకి నెయ్యి వేసి ఊరగాయ పెట్టింది తినండి అంటూ. ఈ వానలో ఈ కాంబినేషన్, అసలు బియ్యమే లేవు అన్నావుగా, ఏంటివన్నీ అడిగాడు ఆశ్చర్యంగా. అదే మ్యాజిక్ పకపకా నవ్వింది. ఎలా చెప్పు అన్నాడు తృప్తిగా ఊరగాయ కలుపుతూ. ఇవన్నీ పక్కింటి వాళ్ళవి నవ్వుతూ చెప్పింది. ఎవరు? దీపిక వాళ్ళ? అందుకేనా సాంబారు గుమగుమలాడుతూ ఉంది వడియాలు నంచుకుంటూ చెప్పాడు. ఎదురుగా నవ్వుతూ బాబా ఫోటో, దేవుడు అనుకుంటే ఏమైనా చేస్తాడు అన్నాడు. సాంబార్ బాగుందా అడిగింది. సూపర్, అసలు ఎలా చేశారు అడిగి నేర్చుకో, ఒక్కరోజైనా ఇలా చేసావా నువ్వు అన్నాడు. ఈ లోపలే పాప కెవ్వుమంది. అమ్మా వీడు నా వడియాలు తీసుకున్నాడు అంటూ తమ్ముడు వైపు చూపిస్తూ. ఊరుకోరా అంటూ పాప ప్లేట్లో ఇంకో 2 వడియాలు వడ్డించింది. వేరే వాళ్ళు చేస్తే సాంబారు అంత బాగుంటుందా అడిగింది. ఏదో తేడాగా ఉందే అనుకుంటూ. అంటే నువ్వు కూడా కొన్నిసార్లు బాగా చేస్తావు అన్నాడు నీళ్లు నవ్వులుతూ. ఈ సాంబారు నేను చేసిందే సార్ చెప్పింది. మరి అన్నం, పచ్చడి, పప్పు, వడియాలు అడిగాడు. అందరి ఇళ్లలో కొన్ని కొన్ని సరుకులు నిండుకున్నాయి. ఇదిగో ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్కటి చేసుకుని పంచుకున్నాము పెరుగు తింటూ చెప్పింది.
వీళ్ళింతే, ఇంత వానలో కూడా చక్కగా అందరి కడుపులు నింపారు. వీళ్లే లేకుంటే ఈరోజు పస్తే నిజంగా అన్నపూర్ణలే వీళ్ళు అనుకున్నాడు. గిన్నెలో మిగిలిన అన్నం చూడగానే గుడి దగ్గర బిచ్చగాళ్లు గుర్తుకు వచ్చారు. ఇటివ్వు, గుడి దగ్గర బిచ్చగాళ్లకు ఇస్తాను అన్నాడు. ఈ వానలోనా అంది. ఆకలికి వాన గురించి ఏమి తెలుసు? అది పేద గొప్పకు ఒకటే. ఈరోజు ఆకలికి నాకు బాగా అర్థమైంది అంటూ గొడుగు అన్నం తీసుకుని బయటకు వెళ్ళాడు తను. ధన్యవాదాలు. మీరింతవరకు వాళ్ళంతే అనే కథని విన్నారు. ఈ కథని శ్రీమతి వాయుగుండ్ల శశికళ గారు రాశారు. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలపండి. మరిన్ని మంచి కథల కోసం Rohini Vanjari యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.